నంద్యాల ఐఎంఏ మరియు ఉదయానంద ఆసుపత్రి ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ అవగాహన ర్యాలీ మంగళవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఐఎంఏ సంఘం మరియు ఉదయానంద ఆసుపత్రి ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏఎస్పీ జావలి ఆల్ఫోన్సస్ పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. కార్యక్రమంలో క్యాన్సర్పై అవగాహన కరపత్రాలను ఆవిష్కరించారు. టౌన్ హాల్ నందు క్యాన్సర్ పరీక్షలు, పింక్ బస్ శిబిరం నిర్వహించారు. ఉదయానంద ఆసుపత్రి నుండి కలెక్టర్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధికి భయపడాల్సిన అవసరం లేదన్నారు. ప్రాథమిక దశలో గుర్తిస్తే నివారణా చర్యలు చేపట్టవచ్చని తెలిపారు. క్యాన్సర్ వ్యాధి చికిత్సలు ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ M P Pocha Brahmanandareddy, doctor Ravikrishna, doctor Madhusudan రావుతో పాటు పలువురు వైద్యులు పాల్గొన్నారు.
ఏవైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయో అవి ఆహ్, చాలా తక్కువ కాస్ట్‌కి ఆహ్, ప్రజలకి అందిస్తున్నారు. ఎవరైనా సరే వచ్చి చేయించుకోవచ్చు. అండ్ ఒక స్పెషల్ వ్యాన్ కూడా పెట్టారు. ఆహ్, మొబైల్ వ్యాన్ అనమాట. సో, దానిలో పబ్లిక్‌కి చాలా యాక్సెసిబిలిటీ ఉంటది చేయించుకోవడానికి. అండ్ ఇనిషియేటివ్ ద్వారా ప్రజల్లో కొంచెం ఆహ్, అవేర్‌నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. ఆహ్, క్యాన్సర్ లేట్ స్టేజెస్‌లో వచ్చి చూయించుకోవడం కంటే ముందే స్క్రీన్ చేయించుకుంటే ఆహ్, స్క్రీన్ చేయించుకొని ఆహ్, తెలుసుకుంటే ఆహ్, అది చాలా హెల్ప్‌ఫుల్ అవుతది క్యూర్ చేయడానికి.
ప్రజల్లో క్యాన్సర్ పట్ల ఉన్నటువంటి అపోహల్ని తొలగించి, క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించి, ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తించి క్యాన్సర్ బారిన పడకుండా, క్యాన్సర్ వచ్చినా అన్ని రకాలైనటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. అవి కూడా ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని వినియోగించుకుని వాళ్ళ జీవితాన్ని పొడిగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో అవగాహనని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
నంద్యాల రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నేషనల్ డిగ్రీ కళాశాల నందు క్యాన్సర్పై అవగాహన సదస్సు మంగళవారం జరిగింది. కార్యక్రమంలో డాక్టర్ సహదేవుడు, మారుతి కుమార్ పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ ఆత్మవిశ్వాసం, మనోధైర్యం, సరైన చికిత్స ద్వారా క్యాన్సర్ను ఎదుర్కోవచ్చని తెలిపారు. పిల్లలకు తల్లిపాలు ఇవ్వని మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు. అలాగే పొగాకు, గంజాయి, drugs, fast food, junk foods, plastic కారకాల ద్వారా క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం ఉందన్నారు.
Sentinels Hospital చూసారా ఎవరైనా? చాలా మంది ఆ హాస్పిటల్ పెట్టడానికి ఆయన క్యాన్సర్ జబ్బు రావడమే ఒక కారణమైంది. జబ్బును జయించి ఈరోజు హాస్పిటల్ పెట్టి మన ఎదురుగానే ఉన్నారు ఆర్ మారుతి కుమార్ గారు. ఆ జబ్బుని కూడా ఒక ట్రైనింగ్ గా మలుచుకున్నాడు. జబ్బు ఎందుకంటే మనం భయపడితే అందరూ భయపడిస్తారు. అలాగే జబ్బులు కూడా మనము కావాలని ఏ జబ్బులు తెచ్చుకోము. అలాగే వచ్చిన జబ్బుల్ని కూడా మనం మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు, మనం ధైర్యంగా ఉన్నప్పుడు, దాన్ని కరెక్ట్ పద్ధతిలో ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు జబ్బును కూడా జయించవచ్చు. అలాగే మనకి ఇంకో కొత్త జీవితాన్ని కూడా మనం ఆ, తీసుకోవచ్చు. సా- సార్ గారిని కూడా.
పూర్వం చూస్తే క్యాన్సర్ అంటే యాడో ఒక ఊర్లో ఒకరో ఇద్దరో అనేది వచ్చేది. ఇప్పుడు మన సందులో ఉంటున్నారు, మన ఇంటి పక్కన ఉంటున్నారు. ఓన్లీ నంద్యాలలోనే ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ రన్ అవుతుందంటే ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు అనేది మీరు తెలుసుకోవాలి. క్యాన్సర్ అనేది మన ప్రెషర్ ప్రెషర్ వల్ల కానీ స్ట్రెస్ వల్ల కూడా ఇది రావడం. అప్పుడు తెలిసింది నూనె వల్ల కూడా ఇట్లా మరిగి మరిగి వస్తుంది అనేది అప్పుడు తెలిసింది. సో మనం బయట ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.